భాగంగా ఈరోజు మనము రేషన్ షాప్ నంబర్ 3 ద్వారా సన్న బియ్య కార్యక్రమం పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి తహసీల్దార్ గారు, మరి ఎంపీడీఓ గారు, తోటి నారాయణగౌడ్ గారు, మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు, సంతోష్ గారు, మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు మధు గారు, ఇంకా అందరూ కాంగ్రెస్ నాయకులు అందరూ వేదికపై ఉన్న అందరికీ, తర్వాత ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, పుర ప్రముఖులకు, మా సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. పండరి ఇంకా మెదక్ జిల్లా, మెదక్ నియోజకవర్గము చంద్రన్ పేరు గుర్తు చేసుకుంటున్నారు ఇంకా. అంటే అట్లా కాదు, ఆయనకు తెలియక కాదు, కావాల్సిన నాటకం ఆడుతున్నాడు. ఆయన మర్చిపోలేదు, నేను గుర్తుపడతా అప్పుడే. ఆయన మర్చిపోయి చెప్తలేడు, కావాలని చెప్తున్నాడు. అందరూ మతిమరుపు వచ్చింది పండరికి, కానీ బియ్యం తక్కిస్తే మర్చిపోయి ఇచ్చినట్లు అనుకునగలరని. కానీ అట్లా చేస్తే ఎవరు ఒప్పుకోరు. బియ్యం తక్కువిస్తే మాత్రం ఎవరు కూడా మా అమ్మ లెక్కలు అందరూ అడుగుతారు మీకు. ఒక అర్ధ క్వింటల్ తరుగు తీస్తే కూడా ఒప్పుకోరు, అర్ధ కిలో తరుగు తీస్తే కూడా ఒప్పుకోరు. ఒక ఎత్తు కూడా తగ్గియకుండా ఇవ్వాలి. అందుకే చెప్తున్నా మీకు. అయితే మరియు మా Uttam Kumar Reddy civil supplies minister ఆదేశాల మేరకు ఈరోజు మా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గతంలో మన రాజశేఖర్ వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు కూడా మనం ఈ బియ్యాన్ని మనము 2 రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రూపాయి కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక బియ్యమే కాకుండా 9 రకాల వస్తువులు కూడా మనం ఇవ్వడం జరిగింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ కేసీఆర్ గారు గత ముఖ్యమంత్రి గారు వచ్చి మా ప్రభుత్వం అంత ఇస్తుంది ఇంత ఇస్తుంది పెద్దగా చెప్పుకొని 6 కిలోలు ప్రతి మనిషి ఒక్కంటికి 6 కిలోలు ఇస్తున్నారు. ఇట్లా పడితే అట్లా సరిగా ఒక నాణ్యమైన బిల్లులు ఇవి లేకుండా పోయినాయి, బియ్యం లేకుండా పోయినాయి. తర్వాత ముఖ్యంగా ఎందుకంటే వేరే దాని గురించి మాట్లాడకుండా దీని గురించి మాట్లాడుతూ ఉన్నాను. బియ్యం గురించి చెప్పాలంటే మీకు తెలుసు, గత ప్రభుత్వము బ్యాంకు గ్యారంటీ లేకుండా రైస్ మిల్లర్లకు అందరికీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 40,000 కోట్ల రూపాయల మొత్తము వడ్లు రైస్ మిల్లర్ల దగ్గర పెట్టి, అంటే మన సొమ్ము అది, ప్రజల సొమ్ము 40,000 కోట్ల రూపాయల వడ్లు రైస్ మిల్లర్ల దగ్గర పెట్టి వాళ్ళు బియ్యం పెట్టకున్నా ఏమనలేదు, వాళ్ళు బియ్యం పెట్టకుండా పెట్టలేదు, వడ్లు వాపసు చేయలేదు. ఇప్పుడు వడ్లు వాపసు చేయడానికి వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని మళ్ళీ వాపసు తీసుకుంటా ఉన్నారు. గతంలో ఆ పైసలు వడ్లన్నీ అమ్ముకున్నారు, అమ్ముకొని ఆ పైసలన్నీ రియల్ ఎస్టేట్లో పెట్టి పెద్ద కోటీశ్వర్లు అయ్యారు. ఒక్క రైస్ మిల్ ఉన్న వాళ్ళు 4-4 రైస్ మిల్లు నడిపించారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజల ధనం దుర్వినియోగం కావద్దని చెప్పేసి బ్యాంకు గ్యారంటీ ద్వారా తర్వాత రైస్ మిల్లు కెపాసిటీ ఎంత ఉన్నదో ఒడ్లు అలాట్ చేయడం జరుగుతూ ఉంది.
కాబట్టి రైతులకు కూడా మేలయ్యే విధంగా మీరు చూసిండ్రు, మొన్న పెద్ద కాళేశ్వరం లక్షల రూపాయలు తీసుకొని పోయి ఏట్లేసి కాళేశ్వరము కట్టడం జరిగింది, అది కూడా కూలిపోవడం జరిగింది. కాళేశ్వరం నీళ్లు కాకుండా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్లతోనే అత్యధిక వరి పండియడం జరిగింది ఈ ప్రభుత్వం మొన్న. తర్వాత వరి కొనుగోలు కేంద్రాలలో కూడా అందరి గతంలో మీరు చూసిండ్రు ఎంత తరుగు తీసిండ్రు అంటే ఒక్కొక్క క్వింటల్కు కొన్ని జాగాలు 6 తీసిండ్రు, కొన్ని జాగాలు 8 తీసిండ్రు, కొన్ని శంకరంపేట కొన్ని జాగాలు 9 కిలోల తరుగు కూడా తీసిండ్రు అని చెప్పిండ్రు. అంటే రైతులకు ఎంత అన్యాయం జరిగిందని మీరే అర్థం చేసుకోండి. వాళ్ళేమో పోతే చాలు ఎక్కడికి వెళ్ళి అని చెప్పేసి వాళ్ళు, తర్వాత ఇక్కడికి వెళ్ళి తీసుకొని పోయిన తర్వాత రైస్ మిల్లర్ దగ్గరికి పోయిన తర్వాత కూడా రైస్ మిల్లర్లు మళ్ళీ కడతా ఉన్న కింటలేదు అని చెప్పేసి వాళ్ళు క్వింటల్ కాడ 2-3 కిలోలు తరుగు తీయడం జరిగింది. అయినా అందరూ నోరు మూసుకున్నారు. ఎవరైనా పోయి కొట్లాడడానికి పోతే ఎవరైనా వస్తే వాళ్ళందరికీ పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. కానీ ప్రభుత్వం పారదర్శకంగా మీరందరూ మొన్న చూసిండ్రు, కిలోన్నర 2 కిలోలు క్వింటాల్ కాడ కిలోన్నర 2 కిలోల కంటే ఎక్కడ కూడా తరుగు తీయలేదు. రైతులకు మేలు చేకూరే విధంగా 48 గంటల్లో కూడా వారి అకౌంట్లకు పైసలు వేయడం జరిగింది. అదే మళ్ళా సన్న బియ్యం అప్పుడేమన్నారు కేసీఆర్ గారు ఇంతకుముందు ముఖ్యమంత్రి, అన్ని పెట్టిండ్రు, అందరూ ఒడ్డు వరి పెట్టిండ్రు. అందరు వరి పెడితే చాలా ధాన్యం వస్తే గోదాములు ఖాళీ కాలేదు, ఏం చేసుకోవాలి గోదాములలో జాగలేదని చెప్పేసి వరి వేస్తే ఉరి, మళ్ళీ మీరు వరి పెట్టకుండే అని చెప్పిండ్రు. కానీ ఈ ప్రభుత్వం అన్ని గోదాములు నిండు ఉన్నప్పటికీ వరి మన టైం ప్రకారం వరి కొనుక్కొని రైతులందరికీ సన్న బియ్యము సన్న ఒడ్లు పెట్టే విధంగా ఎంకరేజ్మెంట్ చేసింది. ఎందుకంటే సన్న బియ్యం అవసరం మనకు, ప్రభుత్వం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం పంపిణీ చేయాలనే ఉద్దేశంతోనే సరి వరికి 500 రూపాయల క్వింటల్కు అధికంగా పెట్టాలి, సన్న ఒడ్లు పెట్టాలి అని కూడా చెప్పడం జరిగింది. రైతులు దాన్ని ఆచరిస్తూ దానికి స్పందిస్తూ చాలా మంది సన్న ఓట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ముందు ముందు ఇంకా కూడా ఎక్కువ మంది సన్న ఓట్లు పెడతారు, చాలా మంది రైతులు ముందుకు వస్తూ ఉన్నారని చెప్తా ఉన్నాను. తర్వాత ఈ సన్న బియ్యం కూడా మధ్యాహ్న భోజన పథకంకి ఏదైతే ఉందో కొంతమంది చెప్పినారు, మధ్యాహ్న భోజన పథకం ఇచ్చే బియ్యం ఇంకా మంచిగా ఉన్నాయి సార్ అంటే సరే చూద్దాం, దీంట్లో నూక లేకుండా చూస్తాం, దీంట్లో కూడా అందరికి ఇచ్చే విధంగా కృషి చేస్తామని. తర్వాత మా మంత్రివర్యులు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళా ఈ బియ్యం సరిగా మళ్ళీ ఇంకా కూడా ఏదన్నా నూనె కానీ కందిపప్పు కానీ అటువంటి ఇంకా 9 వస్తువుల గురించి కొంతమంది అడిగారు. దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించి అది కూడా బీదోళ్ళకి ఇచ్చే విధంగా కృషి చేస్తుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాకపోతే రైతులు కూడా ముంగడికి రావాలి, రైతులందరూ కూడా సన్న వడ్లు పండించడానికి అందరూ ముంగడికి రావాలి. ఎందుకంటే శంకరంపేట మండలం కూడా ఎక్కువ మంది వరి పండిస్తారు ఇక్కడ, కాబట్టి సన్న వరికి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నాం.
మళ్ళీ మీకు అందరికీ ఇంకోటి, శంకరంపేట అంటే మా కిషన్ రెడ్డి సార్ మా నాయన ఉన్నప్పటి నుంచి కూడా అభిమానం. మీ నారాయణఖేడ్ నియోజకవర్గంలో రాగానే ఎప్పటికి కూడా మేము ప్రతిసారి కూడా పిలవగానే వస్తున్నాం. ప్రతి దానికి కూడా నేను గెలవక ముందు కూడా ఎప్పుడు పిలిస్తే వచ్చినా, ఇప్పుడు కొంచెం సమయాభావం దొరుకుతలేదు కాబట్టి తక్కువ వస్తున్నాయి ఇప్పుడు. కానీ అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు పిలిచినా కూడా నేను వస్తా ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నా. తర్వాత మొన్ననే మీరు అందరూ చెప్పారు, ఎందుకంటే సరిగ్గా పనిచేస్తలేరు తహసీల్దార్ గారు, ఇవన్నీ స్పెషల్ ఆఫీసరు శంకరంపేటలో మోరీలు సాఫ్ చేయలేదు, అది సాఫ్ చేయలేదు అని చెప్పారు. తాగే నీళ్ళ గురించి నేను అడిగిన ఎప్పటి కరెంటు గురించి, తాగే నీళ్ళ గురించి, పారిశుభ్రత గురించి ఎప్పుడు అడుగుతూ ఉంటా. తర్వాత రోడ్ల గురించి అడుగుతూ ఉంటా. పారిశుభ్రత గురించి కూడా మొన్ననే చెప్పినాం. అందులో గ్రామ పంచాయతీ ఒక్క పైసా కూడా లేదు, అన్నీ ఖాళీ అయిపోయినాయి. మేము పైసలు ఇప్పిస్తాం, ఎక్కడికి వెళ్ళినా దేనికి వెళ్ళినా శాంక్షన్ చేస్తాం అని చెప్పి నారాగౌడికి, మధుకు, వీళ్ళందరికీ, సత్యనారాయణకు, సంతుకు వాళ్ళకు కూడా అందరికీ చెప్పడం జరిగింది. సార్ ఒక్క లైట్ లేదు, గల్లీకి ఒక్క లైట్ కూడా సరిగా లేదు అంటే మొత్తం ఒక్క గల్లీ కూడా లైట్లు, ప్రతి గల్లీ కూడా లైట్లు పెట్టాలని చెప్పేసి లైట్లు పెట్టడం జరిగింది. నాకు విచిత్రం ఉన్నది, మరి ఎందుకో 3 సంవత్సరాల నుంచి కూడా మోరీలు సాఫ్ చేయాలంటే మరి ఎవరు అడగలేదా? మరి ఆ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో అడగలేదా? నాకు మొన్ననే మీ తహసీల్దార్ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మొన్న మండలంలో మీటింగ్ పెట్టాం. మనం కరెంటు గురించి కానీ, తాగే నీళ్ళ గురించి కానీ, పరిశుభ్రత గురించి కానీ. పాపం ఆయన కరెంట్ ఏఈ గారు చాలా బాగున్నారు, రేగోడు ఆయన ఇన్ఛార్జ్. ఆయన వచ్చిన తర్వాత కరెంటు ప్రాబ్లమ్స్ చాలా మటుకు సమస్య పోయినాయి, ఎక్కువ నాకు కంప్లైంట్స్ వస్తలేవు. కానీ తాగే నీళ్ళదే ఈరోజు కూడా మీకు పెట్టించిన గ్రిడ్లతో మొన్ననే మాట్లాడినా, అక్కడక్కడ పైప్ లైన్లు పలిగిపోతూ ఉన్నాయి. ఎందుకు పలిగిపోతున్నాయి అంటే నాసి రకం పైప్ వేసిందని. పేరు మిషన్ భగీరథ, ఇంటింటికి నల్ల ఇస్తామని చెప్పిండ్రు, కానీ మొత్తం నాసి రకం పైపులు వేసి అవన్నీ పలిగిపోతున్నాయి. గతంలో బాగారెడ్డి సాబు వాళ్ళు వేసినప్పుడు రాజశేఖర రెడ్డి వేసిన పైపులు ఇంకా మంచిగా ఉన్నాయి, కానీ మొన్నటికి మొన్న 7 ఏళ్ల కింద పగిలిపోతూ ఉన్నాయి. దాంతో పెద్ద ప్రాబ్లం వస్తున్నది. తర్వాత కరెంటు అక్కడక్కడ నిన్న గాలి దుమారం ఇప్పుడు నిజంగా చెప్పాలంటే 30-40 గ్రామాలలో ఈరోజు నీళ్ళది చాలా ఎద్దడి ఉన్నది. వర్షాలు గతంలో పోయిన సంవత్సరం వాటర్ తగ్గిపోయి మళ్ళీ కూడా ఇబ్బంది వచ్చింది మనకు. కాబట్టి ఎప్పటికప్పుడు మంజీరా నీళ్ళు తీసుకురావాలనే ఉద్దేశంతో, తర్వాత బోర్లు మంజీరా నీళ్ళు రావడానికి ఎప్పుడన్నా లేట్ అయ్యి ఒక రోజు బ్రేక్ డౌన్ అయ్యి రాకపోతే శంకరంపేట నారాయణఖేడ్ మున్సిపాలిటీ తర్వాత శంకరంపేటే మేజర్ గ్రామ పంచాయతీ. మోరీలు పెట్టుకోవాలి. ఎక్కడ మోరీలు చాలా ఇంపార్టెంట్, పరిశుభ్రతగా ఉండాలంటే మోరీలు ఉంటేనే నీళ్లు పోతాయి కాబట్టి మోరీలు పెట్టుకోండి. సీసీ రోడ్లు కూడా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నేను నాసి రకం వేయకూడదు ఎప్పుడు కూడా. ఎవరైనా టౌన్లోనే కానీ గ్రామ పంచాయతీ ఎక్కడ చిన్న ఊర్లో కానీ మనకు సూపర్వైజర్ల కొరత ఉండి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు డిప్యూటీ ఇన్ఛార్జ్ ఉన్నాడు మనకు, ఆయన రావడం కుదురుతలేదు. అయినా మనం చిత్తశుద్ధితోని మన కార్యకర్తలు ఎవరైనా రోడ్లు తీసుకుంటే కూడా వారు కరెక్ట్గా సిమెంట్ వేయండి, కరెక్ట్గా ఇసుక వేయండి, ఆ డస్ట్ గిస్ట్ వేయకండి. ఎందుకంటే అది వాళ్ళు తిట్టుకుంటారు, ప్రజలు తిట్టుకుంటారు. నేను శాంక్షన్ చేయించి కూడా ఏం లాభం లేదు. 10 రూపాయలు తక్కువ మిగులుతాయేమో, మిగిలినా సరే ప్రజలలో మనకు పేరు రావాలి. కాబట్టి రోడ్లే కానీ మోరీలే కానీ నాసిరకం చేయకుండా చాలా మంచిగా చేయండి. మీకు ఒకవేళ ఇంకా నష్టం వస్తే ఇంకా వేరే విధంగా నేను పూడ్చే విధంగా కృషి చేస్తానని చెప్తా ఉన్నా. తర్వాత మా కార్యకర్తలకు, మండల కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, అధికారులకు కూడా, ఎంపీడీఓ గారికి కూడా చెప్తా ఉన్నా, ఎక్కడన్నా ఉపాధి హామీ పనులు కానీ, ఉపాధి హామీలో శాంక్షన్ అయిన సీసీ రోడ్లు కానీ మీరు అక్కడ పోయి కరెక్ట్గా పని జరుగుతూ ఉన్నదా లేదా కరెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి. తర్వాత మీరే ఏం పర్వాలేదు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈలకు కానీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి అని కూడా నేను చెప్తా ఉన్నా. తర్వాత మన కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళకి మంచిగా పని చేయమని చెప్పేసి మీకు అందరికీ వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి పని మంచిగా చెప్పియాలని చెప్పేసి కూడా మీకు అందరికీ మండల లీడర్లకు అందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ మనకి ఎవరు కూడా ఇష్టపడరు. మనం చేసి తప్పు చేసి సరే మొన్ననే చేసిన రోడ్ వేసిండ్రు, మొన్ననే అప్పుడే పోయింది అనే పేరు చెడు పేరు వస్తుంది మనకు. కాబట్టి అన్ని ఏ పని చేసినా కూడా స్టాండర్డ్గా పనిచేయండి అని చెప్పి చెప్తా ఉన్నాను. గతంలో ఆమె తహసీల్దార్ గారికి చెప్పి చెప్పి సాలైపోయింది. అందుకని కలెక్టర్ గారికి చెప్పి ఆమెకు సరెండర్ చేయించడం జరిగింది. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ మళ్ళీ తహసీల్దార్ గారి స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, వారికి మద్దతుగా మళ్ళీ నేను మన ఎంపీడీఓ గారికి కూడా నేను చెప్పేసి వారికి సపోర్ట్గా ఉంటుండే అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే కొన్ని మనకు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానందువలన కొంచెం 16వ ఫైనాన్స్ మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా బడ్జెట్ రాలేదు కాబట్టి కొన్ని రోజులు ఒప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాను. అని చెప్పేసి మనం అందరికీ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. ఎందుకంటే బీసీ జనాభా ఎక్కువన్నది, బీసీ జనాభా 56.36 36% బీసీ మన కులగణన చేస్తే బీసీలు ఇంత సంఖ్య ఉన్నదని చెప్పింది. కాబట్టి వారికి 42% రిజర్వేషన్లు ఇవ్వాలని మొన్న ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో బీసీ నాయకుల ఆధ్వర్యంలో ఆడ ధర్నా నిర్వహించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అక్కడ యూనియన్ బీసీ మినిస్టర్ వాళ్ళకు కూడా మనము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి అందుకే లేట్ అయింది. అయినా కూడా మీకు ఎప్పటికప్పుడు మనకు కలెక్టర్ గారు చెప్పి కానీ తర్వాత మంత్రి గారు కొండా సురేఖ గారు మనకి ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళతో కూడా అన్ని విధాలా ఎక్కడెక్కడ మనకు అవసరం ఉన్నాయో అక్కడక్కడ తాగే నీళ్ళకు కానీ రోడ్లకు కానీ మోరీలకు కానీ ఫండ్స్ తీసుకొస్తూనే ఉన్నాను నేను. అక్కడ బడ్జెట్ మీకు అందరికీ తెలుసు, 7.5 లక్షలు 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. అప్పు తెరపాలంటే ఒక కిస్తు కట్టాలి 65,000 కోట్లలో వాళ్ళు కట్టేస్తే అప్పు కడితే 45,000 కోట్లు మిత్తికి పోయినాయి, 20,000 కోట్లు మనకు దీనికి పోయినాయి. అస్సలు 45,000 కోట్లు మిత్తి, 45,000 కోట్ల మిత్తి అంటే 2 సార్లు 2-2 లక్షలు రుణమాఫీ చేస్తే 2 సార్లు రుణమాఫీ చేయొచ్చు తెలంగాణలో రైతులందరికీ. అటువంటిది మనం ఖాళీ మిత్తి కడుతున్నాం 45,000 కోట్లు అంటే ఎంత బాకీ చేసిపోయారు. సోనియా గాంధీ ఇచ్చినప్పుడు 17,000 కోట్ల మిగులు బడ్జెట్ ఇస్తే మనం కేసీఆర్ గారు మన రేవంత్ రెడ్డి గారు చేతిలో పెట్టినప్పుడు 7.5 లక్షల కోట్ల అప్పు. మళ్ళీ గతంలో వారు హయాంలో చేసిన గుత్తేదారులకు 45,000 కోట్ల బాకీ, కరెంటు డిస్కామ్లకు 80,000 కోట్లు, అందరికీ ఏ ఫండ్ సర్పంచ్లకు ఇంకా ఇప్పటికి కూడా అందరికీ కూడా బిల్లులు కంప్లీట్ రాలేదు. కాబట్టి ఇంత భ్రష్టు పట్టించిన దానికి కూడా మనం ఖర్చులు తక్కువ చేసుకొని ఆదాయ రేషన్ కార్డు ఇస్తామని చెప్పడం జరిగింది. తర్వాత ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, గతంలో 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అన్నాడు. ఎవరికి ఇచ్చారో ఏమో తెలియదు, మరి ఏ ఊర్లో కూడా లేదు, ఖాళీ శంకరంపేటలో కొన్ని ఇండ్లు కనిపిస్తాయి. కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా 70 గజాల జాగల 40 గజాల నుంచి 50 గజాల ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకునేటోళ్ళకు 5 లక్షల రూపాయలు విడతల వారీగా శాంక్షన్ చేస్తామని చెప్పేసి, ఎస్సీలకు 6 లక్షల రూపాయలు, ఎస్టీలకు 6 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా గూడెంలో పేదోళ్ళు చాలా మంది మాకు జాగాలేదు సార్ అని ఎలక్షన్లో ఎప్పుడు చెప్తా ఉంటారు. ఒక 400-500 మందికి ఎక్కడన్నా ల్యాండ్ చూసి తహసీల్దార్ గారికి చెప్పడం జరిగింది, అక్కడనే వాళ్ళకు జాగా చూపించి ఇల్లు కూడా శాంక్షన్ చేద్దామని మా సంతు చెప్పడం జరిగింది నిన్ననే నాకు. మరి కొంతమంది థర్డ్ లిస్ట్ వచ్చింది. నిజంగా బీదోళ్ళు కిరాయి ఇంట్లో ఉండేటోళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళని రాసుకున్నారు. అటువంటిది ఉంటే మీరు చూడాలని చెప్పేసి గరీబ్ వాళ్ళకి ఇచ్చిపెట్టకూడదు. మనం నిజంగా అర్హులు ఎవరు ఉన్నారో వాళ్ళకు జాగా ఇచ్చి ఇల్లు శాంక్షన్ చేద్దాం. కాబట్టి థర్డ్ లిస్ట్లోకి వెళ్ళి వాళ్ళని కూడా అర్హుల లిస్టులో కోరుకుంటా ఉన్నాను. మొత్తం ఇంటర్నల్ కొత్తగా మళ్ళీ బడ్జెట్ పెట్టిన 3 కోట్లతోనే శంకరంపేట మొత్తం కొత్త లైన్ లేపియాలి, కొత్త పైప్ లైన్ లేపియాలని చెప్పి పెట్టిన. కానీ ప్రభుత్వం దగ్గర చాలా ఇబ్బంది ఉన్నది కాబట్టి అది ఎప్పుడు శాంక్షన్ అవుతుందో తెలియదు. అప్పటి వరకు ఎక్కడెక్కడ పైప్ లైన్ అవసరం ఉందో, ఎక్కడెక్కడ రోజు ఎప్పుడు పైపులు వలిగిపోతా ఉన్నాయో అక్కడ మటుకు ఎమర్జెన్సీ కింద పైపులు రిపేర్ చేసుకొని మొత్తం అన్ని వార్డులలో నీరు కరెక్ట్గా వచ్చే విధంగా తాగే నీళ్ళు చేయాలని చెప్పేసి మా అందరి సోదరులకు కోరడమైంది. అధికారులు కూడా దృష్టి పెడితే మేము ఇంకా బడ్జెట్ దేంట్లోకి శాంక్షన్ చేస్తాం, మీరు వెనుకకు పోకండి. ప్రతి గల్లీ గల్లీలో కూడా మీరు తిరిగి ఏ సమస్యలు ఉన్నాయో అన్ని చూసి వారికి ఆ సమస్యలు తీర్చే విధంగా మనం కృషి చేస్తా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా నా దృష్టికి తీసుకొని రండి. తర్వాత ఇంకోటి, మనం హాస్పిటల్ గురించి కూడా జాగా లేనందువలన జాగా లేనందువలన మనకు 30 పడకల ఆసుపత్రి ఆలస్యం అవుతా ఉంది, లేకుంటే ఇప్పటి వరకే శాంక్షన్ అవుతుండే, కంటి శాంక్షన్ అయింది. శంకరంపేట జాగా లేదు, సర్వే నెంబర్ 1లో జాగా లేదంటే మళ్ళీ వేరే సర్వే నెంబర్ 238 ఏదో దాంట్లో 4 ఎకరాలు ఉన్నదంటే మొన్ననే 4 ఎకరాలు గుర్తించి తహసీల్దార్ గారు ఇంకా పంపలేదు, ఇంకా తొందరగా ఇప్పుడు రేపటి పంపించేసేయండి, ఎందుకంటే అన్ని ఫైల్ రెడీ ఉన్నది కానీ ఈ జాగా ఇంకా రాలేదని చెప్పేసి వాళ్ళు ఆపారు. కాబట్టి తొందరగా పంపించేస్తే ఒకటి కలెక్టర్ గారికి పంపండి, ఒకటి డైరెక్ట్ ఆ డిసిహెచ్ఎస్ డాక్టర్ శివదయాల్కి వాళ్ళకి పంపుండి, పంపితే తొందరగా మేము శాంక్షన్ చేపిస్తామని చెప్పేసి చెప్తూ, ఇంకా ఏం సమస్యలు ఉన్నా, ఇక మహిళ అన్ని ఏది వచ్చినా, గ్యాస్ సిలిండర్ వచ్చినా మీ ఆడోళ్ళ పేరు మీదనే, ఆ ఇల్లు ఇచ్చినా మీ ఆడోళ్ళ పేరు మీదనే ఇస్తున్నాం. డ్వాక్రా మహిళలకు అందరికి 10 లక్షలు ఉన్న రుణము 20 లక్షలు చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా. తర్వాత యువకులకు యువ వికాసం అనే పథకం తీసుకొని వచ్చి.